ఈ రోజు నేను అమరావతికి కూడా ఒక రోడ్డు అడిగినప్పుడు రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్ లో ఔటర్ రింగ్ రోడ్ ఒకటి ప్రయత్నం చేసి చేశాం. నూట అరవై మూడు కిలోమీటర్లు. ఇప్పటికి కూడా దేశంలో ఏ రాష్ట్రంలో ఏ సిటీకి లేదు. ఆ ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ కి ఒక వరంగా మారింది, బ్రహ్మాండంగా డెవలప్ అయింది. మొత్తం నాలుగైదు జిల్లాలు కనెక్ట్ చేసే పరిస్థితికి వచ్చింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో ఇక్కడ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ అమరావతికి వారిని కోరాను. వారు ఇస్తామని ఒప్పుకున్నారు. వారి ద్వారా రికమెండ్ చేస్తారు. దీనివల్ల మీరు చూస్తే కలకత్తాకి, హైదరాబాద్ కి, విజయవాడ నుంచి మచిలీపట్నానికి, ఇంకొక పక్క విజయవాడ నుంచి నాగపూర్ కారిడార్ కి, మీ ఊరు కూడా your own town కూడా గడ్కరీజీ, this road is going to connect Nagpur also, so that direct road will be there. ఇక్కడి నుంచి బెంగళూరు, ఇక్కడి నుంచి చెన్నై, ఇలాంటివి సెవెన్ నేషనల్ హైవేస్ కనెక్ట్ చేస్తుంది. ఇది కూడా వారు ఇది చేయాల్సిందిగా వారిని కోరుకుంటున్నా. ఇవి కాకుండా ఏదైతే మనకు మెట్రో రైల్స్ ఉన్నాయి, రెండు రావాల్సిన అవసరం ఉంది. బైఫర్కేషన్ యాక్ట్ లో కూడా పెట్టారు. వన్ is Visakhapatnam, రెండోది విజయవాడ. ఈ రెండు కూడా తొందరలోనే శాంక్షన్ చేసి ఇటు వారి డిపార్ట్మెంట్లు ఏముందో అవన్నీ చేయాల్సిందిగా కూడా వారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అవి కూడా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.